B Prashanth, CH Mallikarjun, S.
ఈరోజు ముఖ్యంగా కూడా ఈ జర్నలిస్ట్తో పాటు కూడా స్థానిక శాసనసభ్యులు మందుల నారాయణ రెడ్డి గారు శ్రీ హజరత్ కాశీరావు దర్గాని కూడా సందర్శన చేయించి వారి ఆశీస్సులు కూడా మాకిచ్చి ఇప్పుడు జర్నలిస్ట్ అసోసియేషన్ సభ్యులతో కూడా మీతో కలిసి చర్చించడానికి ఒక అవకాశం ఇచ్చారు. జర్నలిజం అనేది మీకు అందరూ కూడా తెలిసిన విషయం అని కొత్తగా చెప్పేది కాదు. ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పి మనం పిలుచుకుంటూ వస్తున్నాం. ఆ గౌరవాన్ని ఎప్పుడు కూడా కాపాడవలసిన ధర్మం ప్రతి ఒక్కరికి, రాజకీయ నాయకులకు ఉంటుంది, మీకు కూడా జర్నలిస్ట్ కూడా ఉంటుంది. ముఖ్యంగా నేను చెప్పాలన్నంటే సుబ్బారావు గారు మేము దాదాపు 35 సంవత్సరాల నుంచి ఉన్నాం. మన ఇద్దరమే 35 సంవత్సరాల నుంచి ఉన్నట్టున్నాం. స్టేజ్ పైన ఉన్న వాళ్ళు, కింద ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నారో తెలియదు ఉండేటప్పుడు కూడా. అంటే మాగుంట సుబ్బరామిరెడ్డి గారు మా అన్నగారు ఉన్నప్పుడైనా, పార్వతమ్మ గారైనా, ఆ తర్వాత నేను కూడా, అంటే మాగుంట కుటుంబం ఇప్పటికీ 9 సార్లు పార్లమెంట్కి పోటీ చేసాం, 2 సార్లు అసెంబ్లీకి, ఒక ఎమ్మెల్సీగా కూడా. సుబ్బారావు గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదే పద్ధతిలో పాత్రికేయుల పక్కన వారికి జరగాల్సిన బెనిఫిట్స్ అనేది ఏ విధంగా ఉండాలనేది ఎప్పుడు పోరాడే వ్యక్తి వారు. సుబ్బారావు గారి గురించి చాలా తెలుసుకున్నా ఉన్నప్పుడు, అంటే ఒక ప్రెస్ నడపాలన్నా కూడా మేము కూడా మాకు అనుభవం ఉన్నది ఉన్నప్పుడు ఉదయం ప్రెస్ కూడా కొంతకాలం నడిపి ఇబ్బందులు కూడా పడినట్టు. ఎందుకంటే యాజమాన్యాలు చెప్పినట్టుగానే ఒక విధంగా ఒక్కోసారి నడుచుకోవాల్సి వస్తుంటుంది. అప్పుడు మేము రన్ చేసేటప్పుడు మేము యాజమాన్యం చెప్పారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది, అది ఒక పాంప్లెట్ లాగా తయారు చేశాం. అంటే వారు చెప్పిందే రాయాలన్నట్టుగా ప్రభుత్వం అన్నట్టుగా కూడా ముఖ్యమంత్రి గారు అటువంటి చేస్తే అది మూతపడుతుంది, ఖాయమవుతుంది. అయినా ఎప్పుడూ ఒక పార్టీకి సపోర్ట్ చేయాల్సిన అవసరం అనేది మీకు అనేది లేదు. వారు సుబ్బారావు గారు చెప్పినట్టుగా యాజమాన్యాలు ఏ విధంగా ఉన్నా కూడా పాత్రికేయులు మాకు కొంత స్వాతంత్రం ఉందన్నారు, అది కూడా ఉంటుంది, కరెక్టే. ఈ రోజు ఈ కాంపిటీషన్ అనేది ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఉంటుంది, ప్రింట్ మీడియాతో పాటు కూడా. ఈ ప్రింట్ మీడియాలో అయితే న్యూస్ పేపర్లు అనేవి చాలా వస్తూ ఉన్నాయి. ఆ వచ్చినవన్నీ కూడా చెప్పాలంటే సర్క్యులేషన్ తగ్గుతూ వస్తుంది. కానీ నేను సంతోషంగా రోజు దాదాపు 7-8 న్యూస్ పేపర్లు తెలుగు, ఇంగ్లీష్ కూడా కంపల్సరీగా ఏ ఊర్లో ఉన్నా కూడా చదువుతా.
ఈ పేపర్ ఏ పేపర్ అనేది డిజిటల్ గా వచ్చింది, ఎలక్ట్రానిక్ ఈ పేపర్ అనేది కూడా. అవి చదవాలంటే కష్టంగా ఉంటుంది, మేమంతా పాత వయసు అయిన వాళ్ళం కాబట్టి. యంగ్స్టర్స్ అయితే ఇప్పుడు ఓన్లీ ఈ పేపర్ చూస్తారు, న్యూస్ పేపర్ అనేది కూడా తాకాల్సిన అవసరం లేదు. అయినా కూడా దాంట్లో ఉన్న ఆనందం అనేది పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా కొంతమంది న్యూస్ పేపర్లు అయితే ఇప్పుడు గ్రామ ప్రాంతాల్లో కూడా చదువుతుంటారు. బట్ ఏ రోజైనా కూడా today's newspaper is tomorrow's waste paper అని అది ఉపయోగం ఉండదు. అయినా కూడా న్యూస్ పేపర్ అనేది ఏంటంటే చదవడం అనేది కూడా జరుగుతున్నది. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వారి కూడా కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఈ స్క్రోల్ ఇమీడియట్ గా వచ్చేస్తుంటుంది, ఎక్కడన్నా ఏదైనా జరిగితే అది నిజమా అబద్ధమా అనే తర్వాత దాంట్లో పడే కష్టాలు కాంపిటీషన్ లో అయితే నిజంగా ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ కి ఆ పోరాటమే అది పరిగెడుతూ ఉండాలి. అందుకే చెప్తుంటా, హర్రీ వర్రీ కర్రీ మూడు ఉంటే జర్నలిస్ట్ కూడా ఆరోగ్యం అనేది కూడా బాగుండదు. ఉన్నప్పుడు కూడా హర్రీగా పరిగెత్తాలన్నప్పుడు కూడా ఎంతో ఈ న్యూస్ కవర్ చేయలేదని ఇమీడియట్ గా ఫోన్ కాల్ వస్తుంది వారికి. ఆ స్క్రోల్ ఆ టీవీ ఛానల్ వాళ్ళు ఇచ్చారు, మీరు ఇవ్వలేదు అనేది ఇమీడియట్ పరిగెత్తాలి. పరిగెత్తం కూడా ఆఖరికి అకాలమైన టైంలో కూడా కర్రీ భోజనం కూడా చేయాల్సిన అవసరం ఉంది. మీకు ఆరోగ్యానికి ఎప్పుడు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ సుబ్బారావు గారు చెప్పినట్టుగా కూడా ప్రభుత్వాలు అందరూ కూడా దాన్ని ముందుకు వచ్చి చేస్తారు. కాబట్టి ఎప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు అయితే ఎప్పుడు కూడా అందరూ చెప్పినట్టుగా ఎంతో ఫ్రెండ్లీగా ఉంటారు. ఉన్నప్పుడు కూడా ప్రెస్ ఫ్రెండ్లీ. ఢిల్లీలో వచ్చిన నేషనల్ ఇంటర్నేషనల్ ప్రెస్ వారితోనే ఎక్కువగా కూడా అక్కడ మాట్లాడటం అనేది చూస్తుంటాం. ఎందుకంటే అటువంటి వాతావరణం మేము 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఒక ప్రెస్ మీట్ అనేది చూసింది లేదు. సీఎం గారితో కూర్చొని ఎప్పుడు కూడా ఒక డిస్కషన్ కూడా జరిగింది అనేది కూడా జరగలేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలన్నీ పూర్తిగా కూడా మీరు ప్రజలకు కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలుపుకున్నది. మన మంత్రివర్గం కూడా చాలా చక్కగా చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి వారికి కూడా వివరించమని కూడా తెలుపుకుంటూ, బాగుంటు కుటుంబం ఎప్పుడు కూడా జర్నలిస్ట్ కి ఇప్పుడు కూడా మీ దగ్గరనే ఉంటుంది, మీ సేవలోనే ఉంటుంది. మీకు ఏ అవసరాలున్నా కూడా మేము ఎప్పుడు కూడా సేవ చేస్తామని ముందుగా ఉంటామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై
సుబ్బారావు గారి ప్రాంతంలో మార్కాపురం జిల్లా చేయాలనే ఉద్దేశం పెట్టుకొని ఇక్కడ మీటింగ్ పెడదామని చెప్పేసి తీసుకొచ్చారు. అయినప్పటికీ ఎన్నికల్లో మేము చెప్పేదాన్ని ఎప్పుడూ వెనకంజ వేయమని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. కొంతమంది మాట తప్పమన్నారు కానీ అన్నీ తప్పేశారు. అటువంటి వాళ్ళతో మీరు సరి చూసుకోవద్దు. ఈ రాష్ట్రంలో ప్రజలు మార్పు కోసం చేశారు. చాలా పత్రికలు ఆలస్యంగా వాస్తవాలు వెలుగు తీయడంలో ముందుకు రావడం జరిగింది. మొన్నటి ఘన విజయంలో మీడియా పాత్ర కూడా నేను అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు పెద్దలందరూ కొన్ని విషయాలు చెప్పారు.
కొన్ని వాస్తవాలు కూడా ఉన్నాయి. యాజమాన్యాల మెప్పు కోసం మాత్రమే కొంచెం కొన్ని పత్రికల్లో కొన్ని మీడియాలో చూస్తున్నాం. అంటే 5 సంవత్సరాలు కనపడిన సమస్యలు కొత్తగా దృష్టిలో తీసుకొస్తున్నారు. మనం యజమాన్యాన్ని సంతృప్తి పరచచ్చు, కొంత వర్గాన్ని సంతృప్తి పరచచ్చు అని మిగతా వాళ్ళు చర్చించుకుంటున్నారు. నిన్నటి నుంచి వాళ్ళ ఈరోజు కొత్తగా కనిపెట్టినట్టు రాస్తున్నారు. అంటే యాజమాన్యం వేరు, రిపోర్టర్ వేరు. అది గమనించుకున్నట్లయితే మీ సంస్థ బాగుంటుంది. ఇప్పుడే మాగోడ శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పారు ఉదయం పత్రిక సందర్భాల్లో. అవల్ల కాకుండా ఈ రాష్ట్రం వెనుకబడిపోయింది, అభివృద్ధి పదంలో కుంటుపడిపోయాం, సంక్షేమంలో వివక్షలు కొంత ఉన్నాయి. ఈ రాష్ట్ర అభివృద్ధికి మీ పాత్ర, మీ సహకారాలు కావాలని చెప్పేసి ఈ వేదిక అయితే నేను అభ్యర్థిస్తున్నా. ప్రతిదీ చిన్న చిన్న వాటికి భూతద్దంలా కాకుండా మీరు ఒక ప్రతిపక్ష పార్టీ లాగా మీరు అనుకోకుండా ఈ మధ్య మాట్లాడుతున్నారు. తల్లి కొందరు ఇంకా ఇలేదేంటి, 15,000 చెప్పి 13,000 చెప్పినట్టు నేను మాట్లాడాల. అలాంటివి కాకుండా ఇది ఆర్థికంగా చాలా అప్పులో ఉన్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధిని కావచ్చు, విస్తృతంగా తీసుకోరండి. మీరు పాజిటివ్ గా మాకు సహకారం అందించండి. చిన్న చిన్న లోపాలు ఏమన్నా ఉన్నా మీడియా ద్వారా తెలియజేయండి. వాటిని సరిదిద్దుకొని ముందుకు పోయే విధంగా మేము ముందుకుంటామని తెలియజేస్తున్నాం. గతంలో మీడియా మీద ఆంక్షలు ఉన్నాయి. ఆ రోజు మీతో పాటు మేమందరం కూడా పోరాటంలో ముందున్నాం. ఆ చీకటి జీవోలు రద్దు చేసే విధంగా మేము మీతో కలిసి పోరాటంలో ఉన్నాం. ఇంకోటి, ఈ రోజు మీరు చూశారు, కలెక్టరేట్ లో సమీక్ష జరిగితే మీకు ప్రవేశాలు లేవు. మేము ఉన్నటువంటి మీటింగుల్లో మిమ్మల్ని లోపలికి ఆహ్వానించాం. మేము పారదర్శకంగా వెళ్తున్నాం. ఇందాక చెప్పినట్లుగా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మీడియాకి హెల్త్ కార్డుల విషయంలో కావచ్చు, హౌస్ సర్వీస్ విషయంలో కావచ్చు, హౌసెస్ విషయంలో కావచ్చు, మేము చెప్పిన మాట కట్టుబడి ఉన్నాం. కాకపోతే మీలో అంతర్గతంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. మేమేదైనా చొరబడిద్దామంటే మీలోనే కొంతమంది ఆక్షేపణలు చేస్తారు. అలాంటివి కాకుండా ఏకతాటి మీద మీకు కావాల్సినటువంటి వాటి మీద మీరు ముందుకు వస్తే మీకు సహకరించేందుకు వేదిక మీద ఉన్నటువంటి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని మేము తెలియజేస్తాము. మీకు ఇన్సూరెన్స్ పాలసీ కూడా, అంటే వైద్య హెల్త్ కార్డులే కాదు, ఒక అద్భుతమైనటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కూడా మేము తీసుకురాబోతా ఉన్నాం. దీని ద్వారా అందరికీ, అన్ని వర్గాల ప్రజలకి మంచి మెరుగైన వైద్యానికి మరి మన ప్రభుత్వం కట్టుబడి ఉందని కూడా మేము తెలియజేసుకుంటూ, కేసుల విషయంలో సింగరాయకొండలో జర్నలిస్టుల పెట్టిన కేసుల విషయంలో సమీక్ష చేస్తే అవి ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉన్నాయి. ఏ విధంగా అయినా కానీ నేను ఆ కోర్టుల విషయంలో జర్నలిస్టు జరిగినటువంటి అన్యాయాన్ని వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మిగతా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కేసుల విషయంలో కూడా ప్రభుత్వం న్యాయపరంగా ఉన్న చిక్కుల్ని పరిశీలన చేసి మీకు వాటిలో వీలైనంత వరకు న్యాయం చేసే విధంగా చొరవగా ఉన్నారని చెప్పేసి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా జర్నలిస్టులకు రక్షణ విషయాల్లో కూడా మా ప్రభుత్వం కట్టుబడి ఉందని మేము తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా మీకే సమస్యలు వచ్చినా తెలుగుదేశం పార్టీ మీడియాని గౌరవప్రదంగా చూసిన విషయాన్ని మీ యూనియన్ సభ్యులు చెప్పిన విషయాన్ని కూడా ఒక్కసారి గమనించుకోండి. ప్రతి సందర్భంలో కూడాను మీకు ఏ ఇబ్బంది ఇచ్చినా, మీకు ఏ బెనిఫిట్ ఇచ్చినా తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగే విషయాన్ని గమనించుకుందాం. శాశ్వతంగా మీకు ఉన్నటువంటి డిమాండ్ల పరిష్కారంలో అక్రిడేషన్ కార్డులో గత ప్రభుత్వంలో జరిగినటువంటి వివక్ష, వేధింపులు కూడా మీరు ఒకసారి చూసుకోండి. అటువంటివి లేకుండా మీ యూనియన్ల పరంగా ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆ సమాజం మీరు ఇచ్చేటువంటి విజ్ఞప్తుల్ని పరిగణలోకి తీసుకొని జర్నలిస్టులకు అందరికీ కూడా మంచి జరిగే విధంగా ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you very much.
గారి నుంచి మనం అందరం కూడా అన్ని విషయాలు కూడా మాట్లాడుకున్నాం. ముఖ్యంగా సుబ్బారావు గారు కొన్ని విషయాలన్నీ కూడా మన దృష్టికి కూడా తీసుకురావడం జరిగిన విషయాన్ని మా అందరూ కూడా గుర్తుంది. అదేవిధంగా దేశానికి 4 మూల స్తంభాలు అయితే అందుట్లో మీడియా వ్యవస్థ ఒక కీలకమైన మూలస్తంభం, అదే ఫోర్త్ ఎస్టేట్ అంటారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదన్నమాట. ఇందాక కొన్ని విషయాలు ముఖ్యంగా చెప్పారు. ఏంటంటే యాజమాన్యాలు వేరు, మేము ఉద్యోగస్తులుగా మా బాధ్యతలు వేరు. అట్లాంటప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటే దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా చెప్పారు. అవన్నీ కూడా మేము మీరు ఒకే ప్రయాణం చేస్తాం, మేము రాజకీయ వ్యవస్థలో ఉన్నాం, మీరు మీడియా వ్యవస్థలో ఉన్నారు. అవన్నీ కూడా అర్థం చేసుకొని కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నా సరే సర్దుకుపోతా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మా పని మేము చేసినా ప్రజల కోసమే, మీరు చేసినా మేము చేసే పనుల్ని ప్రజలకు దగ్గర తీసుకెళ్తాము, మీ ద్వారా తీసుకెళ్తాం. కాబట్టి అన్నింటిలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నా సరే వాటిని సరిదిద్దుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉందన్నమాట. అదేవిధంగా గడిచిన 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాయి. ఆ పరిస్థితుల్లో మామూలుగా మీడియా సంస్థలో ఉన్న విలేకరులకే కాకుండా యాజమాన్యులు రామోజీరావు లాంటి వాళ్ళు కానీ, అదేవిధంగా అంకబాబు లాంటి వాళ్ళు కూడా జైలుకి మానసికంగా ఆయన ఇబ్బంది పెట్టిన సంగతి మనకు గుర్తుంది. అదేవిధంగా అంకబాబుని అయితే జైలుకి పంపించిన సంగతి కూడా మాకు గుర్తుంది. ఎందుకంటే నేను ఒక ఇతను ఆయన ఇంటికి వెళ్ళి పలకరించి వచ్చిన సంగతి కూడా మాకు గుర్తుంది. ఇంకా ఇట్లాంటివన్నీ కూడా చాలా సంఘటనలు జరిగినాయి. ఈ ప్రభుత్వం అయితే మొదటి రోజు నుంచి మీడియా పైన ఆంక్షలు పెట్టడం కానీ, అదేవిధంగా గడిచిన 5 సంవత్సరాల్లో మా మీద ఎన్ని రకాలైన దాడులు చేసినా సరే మళ్ళీ తిరిగి అదే విధమైన పందాల్లో మా ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఎప్పుడు కూడా వెళ్ళబోదు. ఎందుకంటే దానివల్ల కొంతమంది మా కార్యకర్తలు కానీ మా నాయకులు కూడా కొంతమంది అసంతృప్తిగా మా మీద ఏదన్నా వాళ్ళు అంత చేస్తే మీరేం మెదలకుండా కూర్చున్నారు అనేది ఇప్పటికీ మా మీద ఒత్తిడి ఉంది. కానీ మా నాయకుడు వాళ్ళు చేసిన పని మనం చేయకూడదు, ఆ విధంగా మనం ముందుకెళ్ళకూడదని పదే పదే మాకు చెప్తున్న సంగతి కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాము. ఇవన్నింటిని కూడా గుర్తుంచుకొని సమాజం అభివృద్ధి కోసం, ఎందుకంటే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం ఉంది. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం నుంచి మనం విడిపోయి కొత్తగా ఏర్పడి 10 సంవత్సరాలు అయింది. గడిచిన 5 సంవత్సరాల్లో చాలా వ్యవస్థలు అన్నిటికంటే మన రాష్ట్రం అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయింది అనమాట. గత పరిపాలన విధానాల వల్ల మనం చాలా దెబ్బతిన్నాం. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మనం అన్ని కూడా కలిసి పనిచేయాలి, కలిసి పనిచేసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సూటిగా ఇందాక 2-3 విషయాలు సుబ్బారావు గారు చెప్పాడు. ఒకటి కేసుల విషయం, హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తే మాకు కూడా 35 కేసులు ఉన్నాయి కదా అని ఉంది. అంతలో పెద్ద ఇబ్బంది లేదు, మీతో చొరవతో అన్ని ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తప్పు కాదు, ఎందుకంటే తర్వాత క్యాబినెట్ మీటింగ్ లో ఒక విషయం వచ్చింది దీని గురించి. అది మీడియా మీద పక్కన క్యాబినెట్ డిస్కషన్ జరిగేటప్పుడు లీగల్ సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ రోజు వాళ్ళు కూడా పిలిపించి ఇది ఏ విధంగా మనం ఈ కేసులు అధిగమించగలుగుతాం, మళ్ళీ మనం ఇక్కడ తీసేసి జీవో ఏది పడితే తీస్తే మళ్ళీ కోర్టులో ఇబ్బంది అయింది. అందుకని ఏ విధంగా దీన్ని మనం ముందుకెళ్ళగలుగుతాం అనే దాని మీద కూడా లీగల్ వాళ్ళకి ఆ రోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా డైరెక్షన్ ఇవ్వడం నేను నాకు అలా చూసాను కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. తొందరలోనే దాని మీద ఏ విధంగా మనం న్యాయం చేయగలుగుతాం అనేది అందరి మీద ఉంది, అన్ని వ్యవస్థల మీద ఉంది, విలేకరుల మీద ఉంది, రాజకీయ నాయకుల మీద ఉంది, వ్యాపారస్తుల మీద ఉంది, అన్ని విధాలా దాడులు జరిగినాయి కాబట్టి దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. అదొకటి ముఖ్యమైన ఇందాక చెప్పారు, అదొకటి తొందరలోనే సొల్యూషన్ వచ్చింది అనుకుంటున్నాను. అది కాకుండా ఈ ఉద్యోగ ధర్మంలో భాగంగా ఎక్కడన్నా యాక్సిడెంట్లు అయ్యి చనిపోవడం కానీ, వాళ్ళ భార్య పిల్లలు సడన్ గా ఈ వృత్తుల నుంచి దూరం అవటం వల్ల వాళ్ళకి ఆర్థికంగా తోడ్పాటు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొచ్చి ఒక గ్యారంటీ, లైఫ్ మీద ఒక గ్యారంటీగా ఉండే విధంగా చూడాలని చెప్పి ఇందాక మన స్వామి గారు కూడా ఆ ప్రస్తావన చెప్పడం జరిగింది అనమాట. దాని మీద కూడా ఈ ప్రభుత్వం దృష్టి పెట్టి ఆలోచిస్తుంది. వాటి మీద తొందరలోనే ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఆ లోపల ఏదైనా ఇబ్బంది ఉన్నా సరే మన ఎంపీ గారు కానీ, మేము కానీ, మన ఎమ్మెల్యేలు కానీ అందరం ఉన్నాము. ఏ విధమైన ప్రభుత్వ నిర్ణయాలు కొద్దిగా లేట్ అయినప్పటికీ మేము ఏదన్నా మా తోడ్పాటు ఏదైనా కావాల్సి ఉంటే కనుక కాన్స్టిట్యూన్సీ వైజ్గా మేమందరం కూడా ముందుకు వచ్చి తోడ్పాటు ఇవ్వడంలో సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చాలా మందికి ఇళ్ల స్థలాలు లేవు. ఒకవేళ ఇళ్ల స్థలాలు ఉంటే కట్టుకోవడానికి ఇల్లు లేవు అని చెప్పి అన్నారు. ఇల్లు అయితే కనుక మనం రెగ్యులర్ గా హౌసింగ్ కాలనీ ఇచ్చేటప్పుడు ఎవరికైతే ఇళ్ల స్థలాలు ఉన్నాయో వాళ్ళందరికీ రెగ్యులర్ గానే ఇల్లు కట్టుకోవడానికి గడిచిన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆ కార్యక్రమం చేశాము. అది కాకుండా ఎవరికైతే ఇళ్ల స్థలాలు కావాలో స్థానికంగా ఉన్న శాసనసభ్యులు కొంతవరకు సపోర్ట్ చేశాము. మేము మార్టూరులో ఎమ్మెల్యే ఉన్నప్పుడు అప్పుడు కూడా కొంతమంది చేశాము. ఈ మధ్య కాలంలో అద్దంకిలో చేశాము. అట్లా కొన్నిసార్లు అవైలబిలిటీ ఉన్న చోటల్లో చేశాము. కొన్ని మన ఎమ్మెల్యేలు అందరం కూడా ఉన్నాం కాబట్టి మాకు అవకాశం ఉన్న చోటల్లో కూడా తప్పకుండా చేస్తాము. ఇంకోటి కూడా విషయం ఏంటంటే పాత వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు వస్తూ ఉన్నారు. మీడియా వ్యవస్థలు సంస్థలు కూడా పెరుగుతూ వస్తున్నాయి. రోజు రోజు కొత్త కొత్తవి వస్తున్నాయి. ఇప్పుడు చాలా మంది యువకులు కూడా వస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మాకు హౌస్ రైట్స్ కావాలి, వాళ్ళకు కూడా ఉన్నారు. అవి కూడా ఒకసారి మనందరం దృష్టికి తీసుకెళ్ళి మేమందరం కూడా మాట్లాడుకొని ఎక్కడైతే ఏ టౌన్లో అయితే అవకాశం ఉందో మా చేతిలో ఉన్న పరిధిలో మేము చేస్తాము. ప్రభుత్వం చేతిలో ఉన్న పరిధిలో ఏదైతే గవర్నమెంట్ పరంగా చేయగలుగుతామో అది కూడా చేస్తాము. మేము కాన్స్టిట్యున్సీ పరిధిలో మా చేతిలో ఏదైతే ఉందో అది కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ హెల్త్ పాలసీలు కూడా, హెల్త్ ఇందాక హెల్త్ ఇన్సూరెన్స్ అడిగారు, అది కూడా తప్పకుండా చేస్తాము. ఎందుకంటే సుబ్బారావు గారి గురించి నాకు తెలుసు. గతంలో కూడా చాలాసార్లు మాతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కొన్ని సమస్యల మీద ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారిని కలవటం జరిగింది. రేపు గతంలో ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మేము తీసుకుని వెళ్ళాం మీ సమస్యల మీద, అదేవిధంగా సుబ్బారావు గారు కానీ వాళ్ళ యూనియన్ కానీ ఎప్పుడైనా సరే మేము సిద్ధంగా ఉన్నాం తీసుకుని వెళ్తాను. మీ సమస్యల పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమంలో.
కూడా ఈరోజు fourth estate of the nation అని అంటారు మిమ్మల్ని అందరినీ. అటువంటి బాధ్యతాయుతమైనటువంటి దీంట్లో ఉన్నటువంటి మీరు మీ సమస్యల కోసం ఈరోజు జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం, మీరందరూ కూడా ఈరోజు ఈ సమస్యలకు సంబంధించి ప్రభుత్వాల వైపు నుంచి అందవలసినటువంటి సహకారాన్ని గురించి మీ రాష్ట్ర అధ్యక్షులు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని రంగాల పట్ల సహృదయంతో ఉన్నారు. మరీ ముఖ్యంగా ప్రజా సమస్యలు వెలికితీసి ఈరోజు ఎవరైతే అట్టడుగు వర్గాల గొంతుక ఉందో వారి సమస్యలను కూడా మీరు రాయడం ద్వారా ప్రభుత్వాలకు కానీ సమాజానికి కానీ తెలియజెప్పేటువంటి ఒక కీలకమైన బాధ్యతలో ఉన్నటువంటి పాత్రికేయ సోదరుల యొక్క సమస్యల పట్ల కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పరిష్కరించేదానికి సంసిద్ధంగా ఉన్నారు. అటువంటి ప్రజా ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో వచ్చిందని తెలియజేస్తూ మా అందరికీ ఐవి సుబ్బారావు గారు చాలా ఆప్తులు. ఈరోజు వేదిక మీద జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మొత్తాన్ని ఇక్కడికి తీసుకొచ్చారంటే అది ఆయనతోనే సాధ్యమైంది. ఆయన అనుకుంటే అన్ని కార్యక్రమాలు నెరవేరగలిగితే ఆ చొరవ మనకి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మంత్రులు కానీ, పెద్దలు ఎంపీ గారు కానీ, మా శాసనసభ్యులు అందరితో ఉంది. ముఖ్యమంత్రి గారితో చర్చించగలుగుతారు, సమస్యలు పరిష్కరించగలుగుతారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ పాత్రికేయ సమస్యలు పరిష్కరించేదానికి మేమందరము కలిసికట్టుగా మీ సమస్యలను పరిష్కరించేదానికి మేము ముందుంటామని తెలియజేస్తూ మరి ఒక్కసారి మీ అందరికీ నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను నేను.